ఎరువులు, క్రిమిసంహారక మందుల వల్ల తాత్కాలికంగా దిగుబడి పెరిగినా తరువాత ఉత్పత్తి వ్యయం పెరిగి రైతులు నష్టపోతున్నారు. అంతేకాదు, భూసారం క్షీణిస్తోంది, వాతావరణ కాలుష్యం ఏర్పడుతోంది. క్రిమిసంహారక మందులు చల్లిన ఆహారాన్ని తిని ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో దేశానికి, ప్రపంచానికి ప్రకృతి సేద్యమే ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. అదే తేల్చి చెప్తున్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. విదేశీయులకు సైతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యమంలా సాగుతున్న ప్రకృతి సాగు విధానాలను పరిచయం చేస్తున్నారు. అందుకే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో ఏపీలో విస్తరిస్తున్న ప్రకృతి వ్యవసాయంపై నేలతల్లి ప్రత్యేక కథనం. ప్రకృతి వ్యవసాయంలో ఏపీ దేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శంగా నిలుస్తోంది. రెండున్నరేళ్లలో ఏపీలో ప్రకృతి వ్యవసాయం గణనీయంగా అభివృద్ధి చెందింది. రసాయన రహిత ఆహారాన్ని ఉత్పత్తి చేసి పర్యావరణాన్ని కాపాడుతున్న రైతులు భవిష్యత్తు తరాలకు బంగారు భూములను అందించే బాధ్యతను భుజాన వేసుకున్నారు. నాణ్యమైన ఉత్పత్తులను సాధిస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్నారు. ప్రకృతి సేద్యంలో దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా మారింది. అధిక పెట్టుబడులు, అడ్డగోలు ఖర్చులతో రైతులు అప్పుల పాలయ్యే పరిస్థితిని మార్చి ప్రకృతి సేద్యంతో సాగులో సత్ఫలితాలను సాధిస్తున్నారు రైతులు. వ్యవసాయమంటే ఎరువులు, క్రిమిసంహారకాలు, రసాయనాల వాడకమనే పరిస్థితి నుంచి కొన్ని లక్షల ఎకరాల్లో జీరో బడ్జెట్ natural farming దిశగా రైతులను మళ్లించడంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎంతో ఉంది. ప్రకృతి వ్యవసాయ పితామహుడు subhash palekar సూచనలతో ప్రకృతి సేద్యానికి ఏపీలో శ్రీకారం చుట్టారు చంద్రబాబు. రైతు సాధికార సమితుల సాయంతో రైతులను ప్రకృతి సాగువైపు మళ్లించారు.
ఈరోజు మీరందరూ కూడా బ్రహ్మాండమైన స్ఫూర్తితో ఉన్నారు. మేము ప్రకృతి సేద్యం చేశాం, మా ఆరోగ్యం బాగుపడింది, మందులు తినే పని లేదు. ఇంకో పక్క చాలామంది బయట నుంచి కూడా వచ్చి చదువుకున్న వాళ్ళు కూడా మేము వ్యవసాయం ప్రకృతి సేద్యం చేస్తున్నాం, నాకు కూడా మంచి గుర్తింపు వస్తూ ఉంది, ఉద్యోగంలో ఉంటే ఎంత డబ్బులు వస్తుందో దానికంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నానని ఆనందంగా ఉన్నారు. మీరందరూ ఇదే స్ఫూర్తితో ముందుకు పోయి రెండు వేల ఇరవై నాలుగుకి ప్రపంచంలోనే మొట్టమొదటి జెడ్బిఎన్ఎఫ్ స్టేట్గా హండ్రెడ్ పర్సెంట్ సాధించిన స్టేట్గా మీరు ప్రూవ్ చేయగలిగితే ఇది ప్రపంచానికి ఒక ఆదర్శంగా శాశ్వతంగా మిగిలిపోతుందని చెప్పి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు జెడ్బిఎన్ఎఫ్ పైన మీకు నమ్మకం కుదిరిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకం కుదిరింది అంటే గట్టిగా చప్పట్లు కొట్టి ఎస్ అని చెప్పాలి.
సాగు సాఫీగా సాగాలన్నా, తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు సాధించాలన్నా ప్రకృతి వ్యవసాయమే పరిష్కారమని నమ్మారు సీఎం. అందుకే ఓ ఉద్యమంలా ఏపీలో ప్రకృతి వ్యవసాయాన్ని విస్తృతం చేశారు. ప్రకృతి సేద్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలనేదే ధ్యేయంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రకృతి సేద్యంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడమే సీఎం లక్ష్యంగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏపీలో అరవై లక్షల మంది రైతులను ప్రకృతి సేద్యంలో భాగస్వామ్యులను చేసేలా ప్రణాళికలు చేస్తున్నారు చంద్రబాబు. ఇప్పటి వరకు రాష్ట్రంలో మూడు లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యాన్ని మూడు లక్షల మంది రైతులు చేస్తున్నారు. అంతెందుకు, ఇటీవల ఐక్యరాజ్య సమితిలోనూ ప్రకృతి సేద్యం గురించి తొలిసారిగా ప్రసంగించిన చరిత్ర ఏపీకి దక్కింది. ప్రకృతి సేద్యం ఏ రకంగా మానవాళికి ఉపయోగమనే విషయాన్ని వివరించారు చంద్రబాబు. అన్నదాతకు సహజంగా దొరికే వనరులతోనే రసాయనాలు లేని, పెట్టుబడి లేని పంటలు పండించడమే ప్రకృతి వ్యవసాయం.
మీరిచ్చిన స్ఫూర్తి, రెండు మూడు సార్లు మీతో మాట్లాడాను, మీ ఉత్సాహం చూశాను, నేను పూర్తిగా నమ్మాను. అందుకే మీరు చూస్తే మొట్టమొదటిసారిగా మూడు నాలుగు మీటింగ్లకు వచ్చాను. ఒకే నెలలో మూడు మీటింగ్లు పెట్టుకుని మీ అందరితో మాట్లాడిన తర్వాత నేను ఇప్పుడు యునైటెడ్ నేషన్స్లో భరోసా ఇచ్చాను ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకి. మీకోసరం మీరు పనిచేసుకుంటూనే, మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూనే, సమాజం యొక్క ఆరోగ్యం, ఇంకో పక్క ఏదైతే ఎన్విరాన్మెంట్ ఉందో ఆ ఎన్విరాన్మెంట్ని పరిరక్షిస్తున్నారు. దీనివల్ల ఇంకో పక్క చూస్తే దీనివల్ల రైతులకి వ్యయం బాగా తగ్గుతుంది, భూమికి భూక్షయ భూక్షయం బాగా తగ్గుతుంది, సారం పెరుగుతుంది. ఇది నిజమైన సేవ భూతల్లికి, భూమాతకి. నేను ఒక మాట ఎప్పుడు అంటాను, తల్లి జన్మనిస్తుంది, జన్మభూమి అన్ని వనరులు మనకిస్తుంది, మనల్ని పెంచుతుంది. అలాంటి జన్మభూమికి, కన్న భూమికి సేవ చేసుకునే అవకాశం ఈ రైతులు రావడం నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అంతర పంటలతోనే వచ్చే ఆదాయంతో సీజన్ చేసుకుంటూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు, ఆదాయం పొందడం ప్రకృతి వ్యవసాయం తెచ్చిన విప్లవం. ప్రకృతి వ్యవసాయం పట్ల పాలేకర్ కాకినాడలో నిర్వహించిన సదస్సు తూర్పుగోదావరి జిల్లాకే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రకృతి వ్యవసాయం పట్ల అపార ఆదరణ లభించిందని చెప్పాలి. ఆనాడు పాతిన విత్తు నేడు దశ దిశలా వ్యాపిస్తోంది.
ఇప్పటికి ఈ సంవత్సరం ఐదు లక్షల మంది రైతులు ఐదు లక్షల ఎకరాల్లో జెడ్బిఎన్ఎఫ్ వేస్తున్నాం. పద్దెనిమిది పంతొమ్మిదికి, పంతొమ్మిది ఇరవైకి ఏడు లక్షల యాభై వేల ఎకరాలకు వెళ్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరుకి నూటికి నూరు శాతం జెడ్బిఎన్ఎఫ్ స్టేట్గా తయారు చేస్తున్నాం. ఈరోజు వరల్డ్ అగ్రో ఫారెస్ట్ సెంటర్ కానీ, రీడింగ్ యూనివర్సిటీ యూకే కానీ, French agriculture research centre for international development కానీ, యుఎన్ ఎఫ్ఏఓ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా మనకు సహకరించే పరిస్థితికి వచ్చారు. ప్రపంచంలో ఎక్కడా ఇలాంటి కార్యక్రమం జరగలేదు. అలాంటి కార్యక్రమానికి నాంది పలికింది భారతదేశం. అందులో మొదటి స్థానంలో ఉండేది ఆంధ్రప్రదేశ్ రైతాంగం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రకృతి వ్యవసాయ పితామహుడు శాస్త్రవేత్త subhash palekar zero budget వ్యవసాయం, ఆధ్యాత్మిక వ్యవసాయం అంటే ఏమిటో అప్పట్లోనే రైతాంగానికి పూసగుచ్చినట్లు వివరించారు. వారం రోజుల పాటు కాకినాడలో జరిగిన ప్రకృతి వ్యవసాయ సదస్సు రైతుల్లో ఎంతో మార్పును తీసుకొచ్చింది.
लेकिन जिन्होंने हरित क्रांति हिंदुस्तान में भेजी, उनका उद्देश्य हमारा स्वावलंबन नहीं था। उनके दो उद्देश्य थे, हिडन एजेंडाज। पहला उद्देश्य था हिंदुस्तान की अर्थव्यवस्था का शोषण करना, और दूसरा उनका एजेंडा था, उद्देश्य था, हमारे जो प्राकृतिक संसाधन है, नेचुरल रिसोर्सेस है, उनका विनाश करना। थूकते हो और प्रति व्यक्ति दस ग्राम पोल्यूशन पानी में डालते हो, पानी का सत्यानाश करते हो, जो फैक्ट्री है उनको पैदा करती है, निर्माण करती है, वो धुआं छोड़ती है, पर्यावरण का विनाश करते हो, पैसा हिंदुस्तान के बाहर जा रहा है और ईश्वर की व्यवस्था को आप नष्ट कर रहे हो, तो भी आध्यात्मिक कह रहे हो, इसका मतलब है आप आध्यात्मिक नहीं है, आप पाखंडी है, नास्तिक है।
ఒకప్పుడు వ్యవసాయం దండగా అనుకునేవారు. తాజాగా ప్రకృతి వ్యవసాయం అందరిలో కొత్త ఆశలను నింపుతోంది. రెండు వేల ఇరవై నాటికి అరవై లక్షల మంది రైతులు రెండు కోట్ల ఎకరాల భూమిని ప్రకృతి సాగులోకి తీర్చిదిద్దాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆ దిశగా అటు రైతాంగాన్ని, ఇటు అధికార యంత్రాంగానికి ప్రభుత్వం ఎప్పటికప్పుడు మార్గదర్శకాలు అందిస్తూ సత్ఫలితాలు సాధిస్తుందనే చెప్పాలి. తూర్పుగోదావరి జిల్లాలోనే అరవై రెండు మండలాల్లో క్లస్టర్ నెలకొల్పడం వల్ల నలభై వేల మంది రైతులు నలభై వేల ఎకరాల్లో ఈ ఏడాది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారంటే భవిష్యత్తులో మరింత ఆశాజనకంగా ఈ సాగు వెళ్తుంది అనటంలో సందేహం లేదు. చేలల్లో ఇబ్బడి ముబ్బడిగా పురుగు మందులు చల్లి సూక్ష్మజీవులను చంపుతున్నారు. మరోపక్క రసాయనాల మందుల ఆహారాన్ని తిని అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. మానవులే సాటి మానవుల ఆరోగ్యం పాడుచేసే ఆహారాన్ని అందించడం ఇంతవరకు సాగింది. ఇప్పుడు మెల్లిమెల్లిగా రైతులు రసాయనాలను పక్కన పెడుతున్నారు. తక్కువ పెట్టుబడి, నాణ్యమైన దిగుబడులు, ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించే ప్రకృతి సేద్యాన్ని చేపడుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు. తూర్పుగోదావరి జిల్లాలోని ఐ పోలవరం మండలం పొగాకు లంకలో వారణాసి రామారావు అనే రైతు వరితో మొదలుపెట్టి అరటి, కొబ్బరి, ఇతర అంతర పంటలు అన్నింటినీ ప్రకృతి విధానంలోనే పండిస్తున్నారు. అదేవిధంగా కడియం మండలం పాలెం గ్రామానికి చెందిన అన్నం దేవుల చంటి అనే భూస్వామి ఎకరం వరిలో ప్రకృతి సేద్యం మొదలుపెట్టి ప్రస్తుతం ఎనిమిది ఎకరాలకు విస్తరించారు. వచ్చే ఏడాది నర్సరీ, అరటి, చెరుకుతో పాటు అన్ని పంటలను ప్రకృతి వ్యవసాయం ద్వారానే సాగు చేయాలని భావిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సమీపంలో ఉన్న కొమరవరం గ్రామానికి చెందిన యువ మహిళా రైతు ఉమా ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టింది. మొదట కొంత ఇబ్బంది అనిపించినా ఇప్పుడు సత్ఫలితాలను సాధిస్తోంది. చదువుకున్న యువకులు సాగువైపు ప్రయాణించాలని కోరుకుంటోంది.
ప్రస్తుతం ఉన్న ఫాస్ట్ వరల్డ్లో అందరం డబ్బు వెనకాల పరిగెడుతున్నారు, కానీ వ్యవసాయం చేయాలి అనుకుని ఇటు సైడ్ వచ్చే వాళ్ళు తగ్గిపోయారు. వ్యవసాయ రైతులు కూడా ఈ పనిని మానేసి వాళ్ళు వలస కూలీలుగా సిటీస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళు మనకి చేసేవాళ్ళు వదిలేస్తే మనకి నెక్స్ట్ జనరేషన్స్కి చెప్పేవాళ్ళు తగ్గిపోతారు. ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల మనకి దిగుబడి తక్కువ వచ్చిన స్టార్టింగ్లో పోను పోను మనం చేస్తూ ఈ ప్రాక్టీస్ ఫాలో అవుతూ ఉంటే Over a period of time మనకి దిగుబడి అనేది పెరుగుతుంది. మనం మెయిన్ దిగుబడి గురించి కాకుండా మన మన ఆరోగ్యం గురించి ఆలోచించి డబ్బు కన్నా కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్ అనేది మనం మైండ్లో పెట్టుకుని దాని వైపు మనం అడుగులు వేయటం మంచిది అనేది నా ఆలోచన.
ఇక కృష్ణా జిల్లా కోరుకొల్లు గ్రామానికి చెందిన ఆరుగురు రైతులు ఏకమై ఒక గ్రూపుగా ఏర్పడి ఆ గ్రామంలోని రైతులను సైతం ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లిస్తున్నారు. మూడేళ్లుగా ప్రకృతి సేద్యాన్ని చేస్తున్న వీరు తోటి రైతుల్లో ఆసక్తిని పెంచుతున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందడమే కాదు, నాణ్యమైన ఉత్పత్తిని ప్రకృతి సేద్యం ద్వారా సాధించవచ్చని నిరూపిస్తున్నారు. వినియోగదారులకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నారు.
పాలేకర్ గారు రెండు వేల ఏడులో ఒకసారి నేను కలవడం జరిగింది ఆయన్ని. అప్పుడు విన్నాను తప్ప దీని గురించి ఇంత శ్రద్ధ అయితే చేయలేదు. ఏ విధమైన రసాయనాలు లేకుండా, పురుగు మందులు లేక, అవశేషాలు లేకుండా తీసుకున్నట్లయితే అది ఆరోగ్యానికి మంచిదని చెప్పి మన పూర్వీకులు మనకిచ్చిన ఆధారం అది. ఎందుకంటే గో సంపద అంతా కూడా అప్పుడు ఉంది. తర్వాత తర్వాత ఈ రసాయనాలు వచ్చి ఈ భూసారం తర్వాత ఈ భూసారాన్ని కూడా మనం హాని చేస్తున్నాం. ఈ హాని చేస్తున్న దాన్ని మళ్ళీ తిరిగి ప్రకృతిని కాపాడాల్సిన విధి ప్రతి వ్యక్తికి ఉంది. ఎందుకంటే నా తరం కాదు, ఈ భూమి నా ముందు కూడా చాలా ఉంది, నా తర్వాత తరాలు కూడా ఉండాలి అంటే ఈ భూమిని మనం ఉపయోగపెట్టుకోలే తప్ప దాన్ని నాశనం చేసే హక్కు ఏ రైతుకి లేదు, ఏ వ్యక్తికి లేదు. ఇది కూడా మేము ఒక ఆలోచనగా చేసుకుని ఇది చేసుకుంటే అంటే భూమి ఎప్పుడైతే సస్యశ్యామలంగా బాగుందో తన ఆరోగ్యం బాగున్నప్పుడు మా మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ప్రకృతి వ్యవసాయంతో పండించేటటువంటి వాటికి మామూలుగా చేసే వాటికి వ్యత్యాసం ఏంటంటే, మామూలుగా చేసేదానికి ప్రతిదీ కూడా విషతుల్యమైనటువంటిది, ఎక్కువగా పురుగు మందులు, గుళికలు, ఎంతో ప్రమాదకరమైనటువంటి విషాన్ని పూర్వం అసలు వేసేవాళ్ళు కాదు ఈ గుళికలు అనేవి. ఇప్పుడు రాను రాను నారుమడి నారుమడి దగ్గర నుంచి కూడా ప్రతిదీ కూడా పంట పండే లోపల నాలుగు మూడు సార్లు వేస్తున్నారు. అది ఎంతో ప్రమాదకరమైనటువంటి విషయం. అది దాన్ని తీసుకోవడం వలన ప్రతి మనిషికి అనారోగ్యాలు పాలవుతున్నారు. అలా కాకుండా మేము చేసేదంటే ఎటువంటి కూడా ఫెర్టిలైజర్స్ కానీ గుళికలు కానీ ఏమీ కూడా వేయకోకుండా వేయడం, మంచి పౌష్టికమైన ఆహారం కింద అది ఉండడం. జనాల పక్క రైతులు కూడా వాళ్ళు చేయ చేయట్లేదు కానీ మేము పండించిన వాటిని మీ బియ్యాలు మాకు కావాలని వాళ్ళు అడుగుతున్నారు. ఏంటంటే మేము ఇన్ని మందులు కొట్టేస్తున్నాం కదా, ఇది చాలా విషయం అనేది మాకు తెలుసు, మీ మీయే మాకు ఇవ్వండి అని పక్క రైతులు మా దగ్గర నుంచి తీసుకుంటున్నారు. వాళ్ళని కూడా మేము మారుస్తాకి ప్రయత్నం చేస్తున్నాం.
దిగుబడిలో మనం పోటీ పెట్టుకోకూడదండి. రసాయనిక వ్యవసాయానికి నేను ప్రకృతి వ్యవసాయానికి ఇది బంగారం, అది ఎందుకు పనికిరాని చెత్త అండి. అసలు మనం ఎలా వెళ్తున్నామంటే పోటీ పడుతున్నామండి పక్కోడితో దిగుబడిలో కానివ్వండి, చదువులో కానివ్వండి, ప్రతి దాంట్లో పోటీ పడుతున్నామండి. అంతేగాని మన స్వభావాన్ని మనం మర్చిపోతున్నాం. మన స్వభావాన్ని, మన పూర్వీకులు ఇచ్చిన విధానాన్ని మనం పరిరక్షించుకుంటూ ముందుకెళ్ళాలండి. గత నలభై సంవత్సరాల క్రితం ఉన్న నేచర్ ఇప్పుడు లేదండి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఎప్పుడైతే ఈ ప్రకృతి విరుద్ధంగా వెళ్తున్నామో అప్పుడు మనం పుట్టడం జరిగింది. పాలల్లో కానివ్వండి, ఆహారంలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, ఎవ్రీథింగ్లో కల్తీ పెరిగిపోయిందండి. మనం వాడే పప్పు దినుసులు కానివ్వండి, నూనె కానివ్వండి, అన్నింటిలోనూ కల్తీ పెరిగిపోయింది. అసలు ఒరిజినల్ అన్నది మనకు దొరకట్లేదండి.
ప్రకృతి వ్యవసాయం అనేటువంటిది రైతు విషయంగా లేకపోతే రైతు సమస్యగా చూడాల్సినటువంటిది కాదు. ప్రకృతి వ్యవసాయం అనేటువంటిది మానవ మనుగడకి సంబంధించినటువంటి విషయం. ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైనా పాలకులు కానీ, ఆలోచన పరులు కానీ, డాక్టర్లు కానీ మాట్లాడాల్సినటువంటి విషయం వస్తే మొట్టమొదటిగా ఆహార విషయాన్ని ప్రస్తావన చేసి ఆ తర్వాతే ఆ వ్యాధికి ఇతర సూచనలు ఇవ్వటం అనేటువంటిది కంప్లీట్ ప్రిస్క్రిప్షన్ అనిపించుకుంటుంది. ప్రతి ఇంట్లోని దీర్ఘవ్యాధిగ్రస్తుడు లేని హౌస్ ఉంది అంటే అది చాలా అదృష్టమైనటువంటి హౌస్. అటువంటిది మనం ఎక్కడో కానీ చూస్తామా లేదా అనేది కూడా సందేహం ఉంది. ఇటువంటి పరిస్థితిని మళ్ళీ మనం సరిదిద్దుకోవాలి అంటే ఖచ్చితంగా వైద్యపరంగా మరి ప్రకృతి వ్యవసాయం దగ్గర నుంచి మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని.
తూర్పుగోదావరి జిల్లా కుతుకుడుమిల్లి గ్రామానికి చెందిన గుండ్ర అంబయ్య ఒక అడుగు ముందుకు వేసి తరతరాలుగా మన తాత ముత్తాతలు సాగు చేసిన దేశీ వరి వంగడాలను పండిస్తున్నారు. సార్వాలో ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్న ఈ వరి రకాలు అధిక దిగుబడులు అందించకపోయినా మన దేశీ విత్తనాన్ని కాపాడుకోవాలని సంకల్పంతో వీటిని పండిస్తున్నారు.
ఈ వరిలోని దేశవాళీ వెరైటీల మీద ఆసక్తితోటి మా మిత్రుల ద్వారా హైదరాబాద్లోని విజయరామ్ గారు రామకృష్ణ ఫౌండేషన్ దగ్గర నుంచి ఈ దేశవాళీ రకాల విత్తనం సంపాదించి ఈ సంవత్సరం ప్రకృతి వ్యవసాయంలో కొత్తగా సేద్యం చేయడం జరిగింది. ఇది ఈ నలుపు ధాన్యం అనేది కాలపట్టి రకం. ఇది ఇది నూట యాభై రోజులు పంట కాల వ్యవధి. దీన్ని పూర్తి స్థాయి ప్రకృతి సేద్యంలోనే సేద్యం చేయడం జరిగింది. ఇది ఎకరన్నర వేసామండి. ఎకరన్నరకి పది కేజీలు విత్తనం వాడేవండి. ఇది దిగుబడి వచ్చి ఎకరానికి ఇరవై రెండు బత్తాలు అవుతుందని మా మిత్రుల ద్వారా తెలుసుకున్నానండి. ఎరువులు పురుగు మందులు ఏమీ లేదండి. ప్రకృతి పద్ధతిలోనే ఈ ఘన జీవామృతం, జీవామృతం వారానికి ఇవ్వడం జరిగిందండి. ఇంకా కషాయం అన్నది దశపత్ర కషాయం ఒకటే మేము రెండు సార్లు స్ప్రే చేసామండి.
వ్యవసాయం అంటే ప్రత్యేకమైన సాంకేతిక పరిజ్ఞానం కాదు. వ్యవసాయం ఒక సహజ సిద్ధమైన జీవనశైలి అని అంటారు పద్మశ్రీ subhash palekar గారు. ఆహార ధాన్యాల కొరత, భూతాపం, వాతావరణ పరిస్థితుల్లో వస్తున్న అసాధారణ మార్పులు ప్రస్తుతం ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న సమస్యలు. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. గ్రామీణ ప్రాంత యువత ఉపాధి కోసం పట్టణ ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. అందుకే ప్రకృతి సేద్యాన్ని చేపడితే ప్రపంచాన్ని గెలిపించవచ్చు. మరి subhash palekar ప్రకృతి విధానాలేంటో ఇప్పుడు చూద్దాం.
భారతదేశంలో క్రీస్తుపూర్వం నుంచి బ్రిటిషు పాలన వరకు వ్యవసాయం ప్రాకృతికంగానే జరిగింది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత విదేశీ కంపెనీలు తమ కృత్రిమ ఎరువులు భారతదేశంలో విక్రయించడంతో రైతులు అత్యధిక దిగుబడులు వచ్చేస్తాయనే భ్రమలో రసాయన వ్యవసాయాన్ని ఎంచుకున్నారు. అదే హరిత విప్లవం. మూడు నాలుగు దశాబ్దాల పాటు ప్రాకృతిక వ్యవసాయం మరుగున పడి రసాయన వ్యవసాయం విరాజిల్లింది. సుమారు పంతొమ్మిది వందల డెబ్బైవ శకం నుంచి రసాయన పురుగుమందుల ధరలు వందల రెట్లు పెరిగాయి. వీటితో రైతుల ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. కానీ వ్యవసాయం వల్ల వచ్చే రాబడి మాత్రం పెరగలేదు. వచ్చిన కొద్దిపాటి ఆదాయం కాస్త పురుగుల మందులకు, కృత్రిమ ఎరువులకు ఖర్చు అయిపోతోంది. రైతులు తమ పొలం పనులకు ట్రాక్టర్ లేక ఎద్దులు, బండి కొనాలన్నా బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవాల్సి వస్తోంది. పురుగుల మందులు చల్లి రసాయన ఎరువులు వాడి పండిస్తున్న పంటలు విషతుల్యమై ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఎన్నో మిత్ర పురుగులు, పక్షులు అంతరించిపోయాయి. భూమి సహజమైన సారాన్ని కోల్పోయి మందులు వాడితేగాని పంటలు పండని స్థితిలోకి వెళ్లి నిస్సారమైపోయింది. ఆశించిన మేరకు చేతికి పంట రాకపోవడం వల్ల అప్పులు తీర్చలేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. రైతులు తమ పిల్లలను వ్యవసాయం వైపు మళ్లకుండా చదువులు చెప్పించి ఉద్యోగాల వైపు, వ్యాపారాల వైపు మళ్లేలా చేస్తున్నారు. అంతేకాకుండా వ్యవసాయ భూములను కూడా రియల్ ఎస్టేట్ చేయడం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న వ్యవసాయ భూములు తగ్గిపోయాయి. ఆహార ఉత్పత్తి కొరత ఏర్పడి కూరగాయలు, ధాన్యాల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ భయంకరమైన కారణాలే రైతులు తిరిగి పూర్వపు సేంద్రియ వ్యవసాయం వైపు వెళ్లేలా చేశాయి. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ పద్ధతిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో subhash palekar గారు రూపొందించారు. హరిత విప్లవం వల్ల భూమిలో విష పదార్థాలు పెరుగుతాయని నిరూపించి ఈ పద్ధతిని రైతులకు బోధిస్తున్నారు. ప్రకృతి సేద్యంలో దేశవాళీ గోవు, దేశవాళీ విత్తనాలు, అచ్చదన అంతర పంటలు, జీవామృతం, బీజామృతం, ఘనజీవామృతం, కషాయాలు ప్రధానమైనవి.
ఇది ద్రవజీవామృతం అండి. ఈ ద్రవజీవామృతాన్ని మనం ఒక ఎకరా పంటకు సంబంధించి ఒకసారి రెండు వందల లీటర్ల ద్వారా మనం నీటి ద్వారా పారించవచ్చు, లేదంటే పిచిక మామూలు కల్లాపు జల్లు ద్వారా ద్వారా లేదంటే ఈ బోదుల్లో వెళ్ళి మనం వదిలేసుకోవచ్చండి. దీనికి సంబంధించి రెండు వందల లీటర్ల నీటికి రెండు కేజీల బెల్లం, రెండు కేజీల పప్పు దినుసుల పిండి, ఒక పది లీటర్ల ఆవుమూత్రం, గుప్పెడు పుట్టమట్టి కలిపి దీన్ని మనం తయారు చేస్తామండి. దీన్ని నలభై ఎనిమిది గంటల పాటు మురగబెట్టాలి. పొద్దున్న సాయంత్రం సవ్య దిశలో తిప్పుతూ ఉండాలండి. అలాగా ఇది తొమ్మిది రోజుల వరకు ఉపయోగపడుతుందండి. ఈ తొమ్మిది రోజులు ఏంటంటే ఇందులో సూక్ష్మజీవుల వృద్ధి బాగా పెరుగుతుందండి.
న్యాచురల్ ఫార్మింగ్లో దేశీయ గోవులది ప్రధాన పాత్ర. దేశీయ ఆవుల మూత్రంలో, పేడలో ఎన్నో ఉపయోగకరమైన మిత్రక్రిములున్నాయి. కేవలం వాటి ద్వారా మాత్రమే మనం భూమిని సారవంతం చేయవచ్చు. ఒక గ్రాము దేశీ ఆవు పేడలో మూడు వందల కోట్ల మిత్రక్రిములున్నాయని పాలేకర్ రుజువు చేశారు. జెర్సీ ఆవుకు దేశీ ఆవుకు ఎన్నో తేడాలు ఉన్నాయని తేల్చి చెప్పారు. ఒక దేశీవాలి ఆవుతో ముప్పై ఎకరాలు సాగు చేయవచ్చంటారు పాలేకర్. ప్రకృతి వ్యవసాయంలో కీలకమైనది జీవామృతం. జీవామృతం చల్లిన భూమిలో వానపాములు చైతన్యవంతమై అన్ని రకాల పోషకాలను పంటలకు అందించేందుకు నిరంతరం శ్రమిస్తాయి. జీవన ద్రవ్యంతో కూడిన భూసారాన్ని పరిరక్షించుకోవడం అవసరం. మెట్ట పొలాల్లో ఆచ్ఛాదనకు గడ్డి లేకపోతే భూమిని పైపైన దుక్కిచేసి మట్టి పెల్లలతో ఆచ్ఛాదన కల్పించవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి ఎరువు వెయ్యనవసరం లేదు. దేశీ లేదా నాటు ఆవు పేడ, మూత్రంతో తయారైన జీవామృతంలో కోట్లాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ద్రవ జీవామృతం పంటకు బలాన్ని ఇస్తోంది. ఈ జీవామృతాన్ని ద్రవ, ఘన రూపాలలో తయారు చేసుకోవచ్చు. పొలంలో మట్టిని ఎండనుంచి, వాన నీటి కోత నుంచి, గాలి నుండి రక్షించుకోవాలి. దీన్నే ఆచ్ఛాదన కల్పించడమని, మల్చింగ్ చేయడమని అంటారు. ఆచ్ఛాదన వల్ల భూమిలో తేమ నిరంతరం కొనసాగుతోంది. భూమి సారవంతమవుతోంది. పదే పదే నీరు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. కుళ్ళి నేలలో కలిసిపోయే గడ్డి, ఆకుల వంటి ఏ వ్యర్థ పదార్థాలతోనైనా ఆచ్ఛాదన చేసుకోవచ్చు. నేలపై మల్చింగ్ చేయడం ద్వారా కలుపును అదుపులో ఉంచవచ్చు. ప్రకృతి సేద్యంలో నీరు పెట్టే విధానం, సూక్ష్మ వాతావరణం కల్పించడం ముఖ్యం. పంట మొక్కలకు కావాల్సింది నీరు కాదు, తేమ. మొక్క అవసరాన్ని గుర్తించి సాగునీటిని అందిస్తే చాలు. జీరో బడ్జెట్ ప్రకృతి వ్యవసాయాన్ని వెంటనే మొదలుపెట్టకూడదు. మూడు నాలుగు సంవత్సరాల పాటు రసాయనాల వాడకం తగ్గిస్తూ జీవామృతం వాడకం పెంచుతూ ఉండాలి. భూమిలో రసాయన ఎరువులు, కలుపు మందుల అవశేషాలు, పురుగు మందుల అవశేషాలు పూర్తిగా తొలగిపోవాలంటే సుమారు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పడుతోంది. మొదటి మూడు నాలుగు సంవత్సరాలు దిగుబడులు, ఆదాయాలు ఆశించిన రీతిలో రాకపోవచ్చు. కానీ ఆ తరువాత రైతు తీసుకునే శ్రద్ధను బట్టి అధిక దిగుబడులు, అధిక లాభాలు పొందవచ్చు.
పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంతో రైతుల ఆత్మహత్యలు పూర్తిగా ఆగిపోతాయి. వాతావరణ కాలుష్యం నివారింపబడుతోంది. ఆరోగ్యకరమైన, విషపూరితమైన, నాణ్యమైన పంటలు చేతికి అందుతాయి. పాలేకర్ పద్ధతిలో పండించే పంటలకు రసాయన పద్ధతిలో పండించే పంటల కంటే ఎక్కువ మద్దతు ధర లభిస్తోంది. రైతులు బ్యాంకుల నుంచి అప్పులు చేయనక్కర్లేదు. ప్రభుత్వము రుణమాఫీలు చేయనక్కర్లేదు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.